నమస్తే, నేను మీ పిఎన్ఆర్. ఎవరైతే వ్యవసాయ కూలీల ఖర్చు తగ్గించుకోవాలనుకుంటారో వాళ్ళు ఇప్పుడు వాస్తవానికి కూలీలు కూడా సరిగ్గా దొరకట్లేరు. అందుకోసం అని చెప్పేసి నేను డ్రమ్ సీడర్ లాగి నేను కూలీల ఖర్చు తగ్గించుకుందాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేనైతే నిన్న కరిగట్టు చేశాను, మొత్తం సిద్ధంగా ఉంది. అయితే నీళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని తీసేయాలి. సో ఎందుకంటే తీసేస్తేనే మనకు మంచిగా గుంజడానికి వీలుగా ఉంటుంది. సో ఇప్పుడు నేనైతే నీళ్ళన్నీ కూడా పక్క పొలంలోకి అన్నిటికీ తీసేస్తున్నాను. ఈ విధంగా మీరు కూడా డ్రమ్ సీడర్ లాగాలనుకున్నప్పుడు నీళ్ళని తీసేసేయండి. నీళ్ళు పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాతకి ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, నేను చేస్తున్న పద్ధతిలో ఏదైనా తప్పు అని మీకు అనిపిస్తే మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా దాన్ని మార్చుకుంటాను. ఓకేనా?
ఈ విధంగా నీళ్ళు అయితే తీసేందుకు ఒక రాయి కట్టి దాంట్లో వేసేసి ఒక కాలువలాగా పెట్టుకోవాలి. అప్పుడు నీళ్లు ఎక్కడైతే వంపుల్లో ఉంటాయో అవన్నీ కూడా వెళ్ళిపోవడానికి వీలుంటుంది.
మనం ఏదైతే చదును చేసుకుని గొర్రు తోలుతామో అది అక్కడక్కడ వంపులు దింపులు ఉంటుంది కదా, అందులో ఉన్న నీళ్ళు కూడా వెళ్ళిపోవడం కోసం అని చెప్పేసి ఇది లాగడం అనమాట. ఇది లాగి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఇకపోతే మనకు ముందుగానే రెడీగా ఉంచుకున్న మొలకలు ఏవైతే మనము వడ్ల గింజల్ని ముందు రోజు నానబెట్టుకొని వాటిని తెల్లారి మళ్ళీ గోనె సంచులు వేసి నీళ్లు పోసి మళ్ళీ తెల్లారి ఈ విధంగా చిన్న మొలక అనేది బయటకు వస్తుందన్నమాట, కురం మొలక. సో దాన్ని మనం డ్రమ్ సీడర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా లాగడం మొదలు పెట్టాలి. ఇక్కడ కొందరు ఏం చేస్తారంటే ఆ డ్రమ్ సీడర్కు ఉన్న పొక్కలన్నీ కూడా తెరుస్తారు. కొందరు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న పొలం బట్టి ఒకటి తప్పించి ఒకటి మూస్తారు. సో నేనైతే మ్యాక్సిమం అన్నీ తెరిచే ఉంచాను, ఎందుకంటే అక్కడ పొలానికి అన్నీ అలా ఉంటేనే వర్షాకాలం కాబట్టి కొన్ని మొలుస్తాయి కొన్ని మొలవు అన్న ఉద్దేశంతో నేను అలా చేశాను అన్నమాట. మీరు మీకు అనుకూలంగా మీరు చేసుకోండి. నేను ఈ విధంగా చేసిన తర్వాతకి ఇగో ఇదనమాట గుంజిన తర్వాతకి కూడా మొదటి మడి అయితే చాలా బాగుంది, కానీ మిగతా రెండు మళ్ళు నేను కొంచెం లెవెలింగ్ చేశాను కాబట్టి అవి మాత్రం చాలా దిగబడ్డాయి. అయినా సరే మనకు ప్రకృతి వ్యవసాయం కదా, మనం చేయాలి కదా, సో అందుకని చేస్తున్నాను నేను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నా దగ్గర అయితే గత సంవత్సరం ఆర్గానిక్ వడ్లు అయితే ఉన్నాయన్నమాట. అవి ఒక క్వింటాకి వచ్చేసి నేను ముప్పై ఐదు వందల రూపాయలు ఖరీదు చెప్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. నేను చేసిన ఈ మొత్తం పద్ధతిలో మీకు ఏదైనా తప్పు అనిపిస్తే ఒకవేళ మీ వైపు ఎలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే తప్పును సరిదిద్దుకోవడంలోనే బాగుంటుంది కదా, అందుకోసమని. అర్థమైంది కదా.
మొత్తం గుంజిన తర్వాతకి.